ప్రముఖ నటుడు మంచు మనోజ్ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో అడుగుపెట్టారు. భార్య భూమా మౌనికారెడ్డి, కుమార్తె దేవసేనతో కలిసి సుదీర్ఘ విరామం తర్వాత అత్తగారింటికి వచ్చారు. మాజీ మంత్రి భూమా శోభా నాగిరెడ్డి జయంతిని పురస్కరించుకుని ఆమె సమాధికి నివాళులర్పించారు. ఈ ఉదయం ఆళ్లగడ్డ సమీపంలోని ప్రఖ్యాత అహోబిలం లక్ష్మీనరసింహ స్వామివారి ఆలయాన్ని సందర్శించారు. మంచు మనోజ్, భూమా మౌనికారెడ్డి పిల్లలతో కలిసి ఆలయానికి వెళ్లారు. దిగువ అహోబిలంలో లక్ష్మీనరసింహుడికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వారికి సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. ఆ సమయంలో వారి వెంట భూమా విఖ్యాత్ రెడ్డి ఉన్నారు.
ఈరోజు ఇక్కడ అహోబిలంకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం, నేను రావడం ఫస్ట్ టైం. పెళ్ళైనప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అని చెప్తున్నారు, కానీ అనుకున్నాం కానీ ఎన్నోసార్లు కుదరలేదు.
టీవీ కనపరాదు,
దేవుడే పిలిపించుకుంటారంటారు చూడండి, అది నిజం, ముమ్మాటికి నిజం.
మధ్యలో తీసుకో.
ఈరోజు ఆలగడ్డకి నిన్న మా అత్తగారు జయంతికి పాపని మొట్టమొదటిసారి తీసుకొచ్చాం. అండ్ అది కూడా అత్తగారి జయంతికి తీసుకొద్దామని ఎప్పుడు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాం. షూటింగ్లు జరుగుతూనుంది, ఆవిడ ఆవిడ పనుల మీద ఉన్నారు, పిల్లలు. సో ఫైనల్గా నేను బ్రేక్ తీసుకొని నా ప్రొడక్షన్ కూడా నాకు ఆఫ్ ఇవ్వడం, thank you. And ఈరోజు ఇక్కడ రావడం చాలా మనశ్శాంతిగా ఉంది. ఎంతో మనసు భారంతో వచ్చాను ఇక్కడికి, వచ్చాము. అండ్ ఊరికి రాగానే మా బంధువుల్ని, మా ఇంట్లో వాళ్ళని ఇక్కడ అందరినీ చూడంగానే చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ప్రేమ, ఆప్యాయత. అండ్ అలాగే ఒకరోజు ఉండి గుళ్ళన్నీ తిరిగి వెళ్దాం, ఇక్కడ అహోబిలానికి వచ్చి వెళ్దాం అని నేను రాత్రి రావడం జరిగింది. వచ్చి తిరిగి వెళ్ళాము, కొంచెం చీకటి పడింది వచ్చేసరికి. లేదు తెల్లారుజామున మళ్ళీ వద్దామని ఈరోజు మేము పొద్దున్నే బయలుదేరాల్సింది ఉండి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేసి కొంచెం దేవుడి దర్శనం, ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తేనే మనసు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఎవరికి మనసు కష్టంగా ఉన్నా, ఒళ్ళు భారంగా ఉన్నా ఇక్కడికి రండి, చాలా విశేషమైన గుడి, ఇక్కడ వచ్చి ప్రార్థించుకోండి, అంత మంచి జరుగుతుంది.
పైకి పెట్టినా.
ఆ నరసింహస్వామి ఎప్పుడూ తోడుగా ఉండాలని, మాకు మా కుటుంబానికి, మీకు మీ కుటుంబానికి తోడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, మీ సినిమాల గురించి చెప్పండి సార్ ఒకసారి.
మళ్ళీ రీ ఎంట్రీ బ్యాక్ కమ్బ్యాక్ ఇస్తున్నారు సార్.
అవునండి, భైరవం అనే సినిమా షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు. నేను, నారా రోహిత్ గారు, అలాగే బెల్లంకొండ సాయి గారు ముగ్గురు కలిసి చేస్తున్నాం. విజయ్ కనకమేడల గారి డైరెక్షన్లో, రాధామోహన్ గారి ప్రొడక్షన్లో. అలాగే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతో మిరాయి అనే సినిమా చేస్తున్నాను, కార్తీక్ ఘట్టమనేని గారి డైరెక్షన్తో, నేను, తేజ సజ్జా గారు. అండ్ నెక్స్ట్ నాది తిరుమల కిషోర్ గారి కాంబినేషన్లో కూడా ఒక సినిమా రాబోతుంది. ఆ టైటిల్ అనౌన్స్మెంట్ కూడా త్వరలో చేయబోతున్నాం. అంతా మీ ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మాకు ఉండాలి.
సార్, మిరాయిలో విలన్గా ట్రై చేశారా?
Thanks అండి. సర్ప్రైజ్ చూడండి, బాగుంటుంది.